సార్ ఒకసారి ఇలా చూడండి.
ఇంకా నడుస్తుంది బండి.
చాలా గ్రేట్.
రకరకాలుగా వచ్చినా కూడా మొదట ఇక్కడే ప్రారంభం. తర్వాత హైదరాబాద్ రాజధానిగా ఉండటం, అక్కడ ప్రయారిటీస్ వెళ్ళిపోయినాయి, మన ప్రయారిటీస్ తగ్గినాయి. ఏదైనా భాష, తెలుగు భాష ఔన్నత్యం కోసం కృషి చేయాల్సిన సంస్థ, తెలుగుని ప్రాథమికంగా పరిపాలన సౌలభ్యంగా ఉంచాల్సిన భాష ఇంగ్లీష్ వ్యామోహంలో పడిపోయి భాషను మర్చిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో మాతృభాషలోనే ప్రపంచవ్యాప్తంగా భాషా బోధన జరుగుతాయి, విద్యా బోధన జరుగుతుంది. చైనా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో కానీ, లేక జపాన్లో కానీ, కొరియాలో కానీ, ఆయా దేశాలు యూరోపియన్ కంట్రీస్ అన్ని వాళ్ళ మాతృభాషలోనే విద్యా బోధన చేస్తారు, సులువుగా అర్థమయ్యేలాగా ఉంటుంది. మనమేమో బ్రిటిష్ వారి పుణ్యమాని ఇంగ్లీష్ భాషలోకి వెళ్ళిపోయాం. కొంత అవకాశం ఇతర ప్రాంతాలకు వెళ్ళి షైన్ అవ్వడానికి అవకాశం వచ్చినా మూలాలను మర్చిపోతున్నాం. భాషా మూలాలని, సాహిత్య మూలాలను మర్చిపోతున్నాం. ఏ జాతి అయితే తన భాషని, తన సంస్కృత వైభవాన్ని మర్చిపోతుందో ఆ జాతి అంతరించిపోతుంది. ఇవాళ తమిళనాడులో చూద్దాం, ఒకప్పుడు తెలుగువారు చాలా ఎక్కువ, 45% తెలుగువారు తమిళనాడులో. కానీ ఇవాళ మేము ఈ 50 సంవత్సరాల్లో చూసాం, ఆనాడు కాస్త కోస్త తెలుగు మాట్లాడేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ తెలుగులో మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళ మూలాలు ఉన్నాయి. అక్కడ దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళు వాళ్ళ మూలాలను కాపాడుకోవడం కోసం కష్టపడతా ఉన్నారు. బర్మా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పరిస్థితి ఉంది. ఇవాళ అందువల్ల మన భాషని సంస్కరించాల్సిన అవసరం కూడా ఉందని అనిపిస్తుంది. ఎంఎన్ఆర్జీఎస్ ఈ సంస్థ నుంచి నిధులు రాబట్టడం, ఎంఎన్ఆర్జీఎస్లో కానీ రుడా కింద సిమెంట్ రోడ్లు వేసుకొద్దామని ముందు, అలాగే ఇక్కడ కొంత ఎలక్ట్రికల్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది, కారిపోతున్న భవనాల్ని మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. ఏ పద్ధతిలో ఇవ్వాలని కింద మీద పడుతున్నారు. రుడాలో ఇస్తే కొత్తగా రోడ్డు వేయడానికో కొత్తగా చేయడానికి డబ్బు ఉన్నాయి, కానీ ఈ మరమ్మతులు అనేటప్పుడు కింద మీద పడుతున్నారు. సరే, ఎనీహౌ మొన్న ఓఎన్జీసీ వాళ్ళు మాకు కొన్ని వాహనాలు ఇచ్చారు, గెయిల్ వాళ్ళు కొన్ని వాహనాలు ఇచ్చారు, జేసీబీలు ఇచ్చారు పంచాయతీలకి. అట్లాగే ప్రాంగణానికి కూడా 15 లక్షలు మరమ్మతులకు ఇచ్చారు ఓఎన్జీసీ. అందువల్ల ఈ మరమ్మతులే మా ప్రధానం అవబోతున్నాయి. మరమ్మతుల విషయంలో నేను మాట్లాడుతా ఉన్నాను, మునిరత్న నాయుడు గారు తిరుగుతూ ఉన్నారు, ఒక ప్రయత్నం చేద్దాం. ఒకటి పూర్వ వైభవం రావాలి. రామారావు గారు ఏ ధ్యేయంతో అయితే ఈ విశ్వవిద్యాలయం స్థాపించారో ఆ ధ్యేయం నెరవేరాలి. మాతృభాషలో విద్యాబోధన జరగాలి, మాతృభాషలో వ్యవహారాలే నడవాలి. ఇప్పటికీ మనం తెలుగులో రాస్తే వాళ్ళు ఇంగ్లీష్లో ఆన్సర్ పంపిస్తున్నారు. ఆ ఇంగ్లీషు పరిపాలన చాలా కోర్టులోనూ అదే పరిస్థితి, పరిపాలనలో అదే పరిస్థితి, అడ్మినిస్ట్రేషన్ అంతా ఇంకా ఇంగ్లీష్లోనే. అందువల్ల దాన్ని కూడా మనం మన భాషలోనూ ఔన్నత్యం ఉంది.
గౌరవం ఉంది, మన సాహిత్యం నిలబడాలి. ఒకప్పుడు తెలంగాణ వెనుకబాటు అన్నాం, మనకంటే అగ్రగామిగా వెళ్తున్నారు సాహిత్యంలో కానీ జానపదంలో కానీ వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఆ జానపద గాయకులు కానీ కళాకారులు తీర్చిదిద్దబడుతున్నారు. మనం ఎందుకు వెనకబడుతున్నాం? మన సాహిత్యం వెనకబడుతుంది, మన సాహిత్యకారులు తగ్గిపోతున్నారు. ఒకప్పుడు పాండిత్యంలో పౌరోహిత్యంలో మనం ప్రథమంలో ఉండేవాళ్ళం. ఇవాళ అక్కడ వెనకబడుతున్నాం. ఎందుకు పడుతున్నాం? ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమలో కానీ అక్కడ ఎందుకు పడుతున్నాం? ఎందరో మహానుభావుల నేలలు ఇవన్నీ కూడా, ఎందరో త్యాగాలు చేసిన నేలలు రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ దక్షిణాంధ్ర కానీ. ఆ మహామహులను తలుచుకుంటూ వారి పేర్లు రావాలి, నా పేరు నీ పేరు కాదు. ఎవరైతే చరిత్రలో దేశం కోసం, రాష్ట్రం కోసం, భాష కోసం జాతి కృషి చేశారో వాళ్ళ పేర్లు ఉండాలి. ఆ మధ్య పెడముఖం పట్టింది. కొంతమంది నాయకులు పిల్లలు లంగోటా మీద కూడా బొమ్మ అక్షరాలు దాన్ని కూడా సంస్కరించాల్సిన అవసరం. తమిళం సంస్కరించబడింది, కన్నడం కొంత సంస్కరించబడింది, హిందీ సులువుగా ఉండే పరిస్థితి. కానీ భారతదేశంలో కొంచెం ఎక్కువగా శ్రమించాల్సిన భాష తెలుగు భాషగానే ఉంది. అంటే స్పష్టమైన అవకాశాలు ఉన్నా కూడా దాన్ని మార్చాలన్న ఆలోచనలో కూడా కొంత కృషి జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడే కొంత సరళీకృతం చేయాలన్న ఆలోచనలో. ఒకప్పుడు ఎలా ఉండేది మనం చూసాం, గ్రాంధికం ఎలా ఉండేదో, ఈరోజు మార్పు వచ్చింది. అందువల్ల ఈ యూనివర్సిటీని మధ్యలో కొంత రాష్ట్ర విభజన వల్ల కొంత దెబ్బతిన్నది. అనేక మంది ప్రముఖులు రిజిస్ట్రార్గా ఉన్నవారు కానీ, వైస్ ఛాన్సలర్గా ఉన్నవాళ్ళు, ఆచార్యులుగా ఉన్నవారంతా కొంత తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేశారు. ప్రభుత్వ సహకారం ఎలా ఉన్నా కొంత ప్రయత్నం జరిగింది. అనేక మంది ఇక్కడ డాక్టరేట్స్ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దీన్ని ఇవాళ మళ్ళా కొంత శ్రమ అయింది. 9th schedule, 10th షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కానందువల్ల మన ఆస్తులన్నీ తెలంగాణకి వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణకి వెళ్ళిపోయిన ఆస్తులు, విలువైన ఆస్తులన్నీ ఇవాళ కూడా సెటిల్ రాలే. అందుకని ఆలస్యం. నేను పోరాడేవాడిని గత 14-19 కూడా ఇది అర్జెంటుగా మనం క్లారిటీ ఇవ్వాలంటే అది తేలుతుంది కదా, అది తేలిపోతే మనకు ఆస్తులు వస్తాయి కదా అనేవాడు. కానీ ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకుని మన శాసనసభ సమావేశంలో కొంచెం పట్టుబట్టిన తర్వాత మనం మళ్ళా తెలుగు విశ్వవిద్యాలయం పునఃప్రారంభానికి అవకాశం ఇచ్చి ఒక మంచి చక్కగా పరిపాలించగలన వైస్ ఛాన్సలర్ మాకు ఇచ్చారు. వారు ఆల్రెడీ ఏమీ లేకుండానే మొదలుపెట్టారు. కార్యాచరణకి ఏమీ లేకుండా, కింద పునాదులు లేకుండా ఇల్లు భవనం కట్టినట్టుగా కార్యాచరణతో మొదలుపెట్టారు. సరే చేద్దాం. మేము కూడా మన లోకు కాదు కదా, వ్యక్తులు వస్తారు పోతారు. రాజకీయాల్లో 5 ఏళ్ళ తర్వాత నేనైనా నువ్వైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రజలు ఆశీర్వదిస్తే ఉంటాం, లేకపోతే ఇంటికి పోతాం. కానీ నేనే మోనార్కు, నాదే ఈ దేశం అంటే ఎవడు భారతదేశం ప్రజాస్వామ్య దేశంలో అవకాశం లేదు, నియంత్రణకు అవకాశం లేదు, ఒంటరి పోరాటం చేద్దామంటే అవకాశం లేదు. ప్రజాస్వామ్యంలో అందరం మనందరం కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనం అనే భావన ఉండాల్సిన అవసరం ఉంది. నేను అంటే అహం, మనం అంటే అందరికీ పొంతన. మనం అనే భావనతో మనం అందరం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ విశ్వవిద్యాలయానికి సంబంధించి రామారావు గారు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఈ ప్రాంతం అంతా వర్కౌట్ చేస్తున్నాం. ఈ మధ్య కొన్ని కాలనీలు ఇచ్చారు, పక్కనే టిడ్కో ఇల్లు, ఒక నగరం కూడా అవసరం అవుతుంది, జనాభా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. టిడ్కో ఇల్లు కూడా ఒక 6,000 ఇళ్ళు మనం ఇక్కడ కట్టారు. అలాగే కొన్ని ఇళ్ళు కూడా నిర్మాణం అయినాయి బ్యాంబే హౌసెస్లో. మన ఈ మధ్య రోడ్లు ఏం చేసాం, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తా ఉన్నాను నేను కూడా. మళ్ళా మొన్న రియల్.